ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉన్నాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు గోచార ఫలితాలని తెలుసుకునే ముందు అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉందనే విషయాన్ని మనం పరిశీలన చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శని యొక్క సంచారం జరుగుతుంది. ద్వితీయంలో రాహు సంచారం చేస్తున్నాడు. చతుర్థంలో గురుడు వక్రించి సంచారం చేస్తున్నాడు. అలాగే షష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. అష్టమంలో కేతు సంచారం చేస్తున్నాడు. అలాగే రాజ్యస్థానంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు. లాభస్థానంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ 10 రోజుల కాలంలో అంటే డిసెంబర్ 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు ఉన్న కాలంలో పరిస్థితులన్నీ కూడా చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా రాజ్యస్థానంలో రవి సంచారం అనేది ఈ రాశికి చెందిన జాతకులకి కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి, కొత్త కొలువుల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కొత్త ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే జన్మరాశిలోనే శని యొక్క సంచారం కొంచెం మీకు ట్రబుల్స్, ఆయన ట్రబుల్ పెట్టకుండా ఎందుకుంటాడు శని భగవానుడు? ఆయన కొంచెం టెన్షన్ పెడతాడు, ఒత్తిడి పెడతాడు. ఆ ఒత్తిడి పెట్టాడు, టెన్షన్ పెట్టాడు కదా అని మీ యొక్క ప్రయత్నాలు కనుక మీరు విరమించుకుంటే కనుక మొదటిగా మోసం వస్తుంది. అందువల్ల టెన్షన్ ఉన్నా ఒత్తిడి ఉన్నా మీరు ఎట్టి పరిస్థితిలో కూడా ఆత్మవిశ్వాసంతో, ఆత్మబలంతో మీరు కృషి మీదే దృష్టి పెట్టండి. ఖచ్చితంగా మీకు కొత్త ఉద్యోగాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగుపడటానికి, ఉద్యోగ అవకాశాలు పెరుగుటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. లాభస్థానంలో శుక్రుడి యొక్క సంచారం ఈ రాశి వాళ్ళకి చాలా వరకు మేలు చేస్తుంది. ఆర్థికంగా వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఏమి ఉండవు. ఆర్థికంగా వీళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా డబ్బు ఏదో ఒక విధంగా ఏదో ఒక మూలం నుంచి వీళ్ళకి డబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల డబ్బుకి లోటు ఉంటుంది అనే విషయం అనేది ఉండదు ఈ రాశి వాళ్ళకి ఈ డిసెంబర్ నెలలో.
శుక్రుడు అక్కడ ఉన్నంతకాలం. 1000 స్థానంకి వెళ్ళినా కూడా శుక్రుడు మేలే చేస్తాడు, కానీ పెద్దగా మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టడు. అందువల్ల డిసెంబర్ మొత్తం కాలంలో కుంభరాశి వాళ్ళకి ఆర్థికపరమైన ఇబ్బందులు ఏవి ఉండవన్న విషయాన్ని గమనించాలి. అలాగే ముఖ్యంగా క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళ యొక్క అవకాశాలు మెరుగుపడతాయి, వాళ్ళకి ప్రతిభకి తగిన గుర్తింపు వస్తుంది, వాళ్ళ కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకులు మరి డిసెంబర్ 1వ తేదీ నుంచి మరి 10వ తేదీ వరకు ఉన్న ఫలితాల్లో ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 1వ తేదీ నుంచి 4వ తేదీ వరకు కుంభరాశి వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా డిసెంబర్ 1వ తేదీ నుంచి 4వ తేదీ వరకు కూడా చాలా అమోఘంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి వీళ్ళు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా బ్రహ్మాండంగా విజయవంతం అవుతాయి. చేస్తున్న ప్రతి పని కూడా వీళ్ళకి అద్భుతమైన విజయాలని, అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే మీకు ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. మీరు ఏమనుకుంటున్నారో అవి ఆ పనులన్నీ కూడా సంపూర్ణంగా పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు చేపడుతున్న పనులు కానీ, చేస్తున్న పనులు కానీ ప్రతి దాంట్లో కూడా మీరు సత్ఫలితాలను పొందడానికి, ఆదాయం బాగా పెరగడానికి, ఆదాయ మార్గాలు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సంఘంలో మీ పలుకుబడి బాగా పెరుగుతుంది. ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి, ఉద్యోగాలు వస్తాయి, కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న యువతకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. అలాగే ఆల్రెడీ ఉద్యోగాలు అంటూ మరొక ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కూడా కొత్త ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఎప్పుడైతే చంద్రుడు లాభస్థానంలోకి వచ్చాడో అప్పటి నుంచి కూడా మీకు ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది, బ్రహ్మాండంగా యోగిస్తుంది. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. అనుకున్నది అనుకున్నట్టుగా చేస్తారు. దూర ప్రయాణాలు చేస్తారు. ఆధ్యాత్మిక క్షేత్రాలను సందర్శిస్తారు. దూర ప్రాంతాలకు వెళ్తారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు. ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. మొత్తం మీద చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే 5వ తేదీ నుంచి 6వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం డబ్బులు ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. డబ్బులు ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఆరోగ్యం కూడా కొంచెం ఇబ్బందికరంగా మారే అవకాశాలు ఉంటాయి. దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కొంచెం అలసట, ఒళ్ళు అలసిపోవటం కారణంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీకు డబ్బులు ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యం కూడా కొంచెం క్షీణించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే డిసెంబర్ 7, 8 తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి వీళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మబలం పెరుగుతుంది. ఏదైనా సరే మీరు కొంచెం ధైర్యంగా ఏ పని చేసినా కూడా కొంచెం ధైర్యంగా చేస్తారు, సాహసోపేతంగా చేస్తారు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు సమస్యలు వచ్చినా కూడా వాటిని తట్టుకుని ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి, ధైర్యంగా ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే మీరు అన్ని రంగాల్లో కూడా మీరు ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా ఆ రంగాల్లో మీరు విజయం సాధించడానికి, సత్ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీకు అటు ఆత్మవిశ్వాసంతో పనులు చేయటం వల్ల అన్నీ కూడా మీరు చేస్తున్న పనులన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయి, మంచి యోగాన్ని ఇస్తాయి, మంచి ఆదాయాన్ని ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి డిసెంబర్ 9, 10 తేదీలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు మాట విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, కుటుంబ వ్యవహారాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి, కుటుంబ సభ్యులతో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మాట్లాడేటప్పుడు కానీ, వ్యవహారాలు నడిపేటప్పుడు కానీ మీరు ఎంత ఆచితూచి వ్యవహరిస్తే అంత మంచిది, ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖర్చు విషయాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన, ఆర్థిక వ్యవహారాల్లో కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ డిసెంబర్ 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా శని జపం చేయండి. నీలాంజన సమవాసం రవిపుత్రి యమాగ్రజం ఛాయామార్తాండ సంబుధం తన్నమామి శనైశ్చరం అనే మంత్రాన్ని రోజు కూడా ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా కూడా మీరు రెగ్యులర్గా పఠించటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.